సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. పరిపూర్ణ సత్వగుణము కైవల్యదాయకము. 10-12-2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ప్రతి జీవునిలోనూ సత్వము, రజస్సు, తమస్సు అను మూడు గుణములు ఉన్నవి. ఒకానొక సమయములో ఒక్కొక్క గుణము ప్రధానమై ప్రకోపించుచుండును. ఎక్కువ సమయములలో ఏ గుణము ప్రకోపించునో ఆ జీవుడు ఆ గుణము కలవాడు అని చెప్పబడును. సాత్విక గుణియగు ధర్మరాజు సహితము జోద వ్యసనమునకు బానిసయై తమో గుణమును ప్రదర్శించెను. రావణాది రాక్షసులు తపస్సు చేయునప్పుడు ఓర్పుతో సత్వగుణమును ప్రదర్శించిరి. కొందరిలో బయటకు సత్వగుణము అను ముసుగు కప్పబడి ఉండును. ఇట్టివాడే ధృతరాష్ట్రుడు. సత్వగుణము అనగా అహంకారము, స్వార్థము లేకుండుట. ఇది త్యాగముతో కూడిన వినయముతో సేవాభావముతో యుండును. రజోగుణము అనగా అహంకారము, అనగా నేను, నాకు అనుభావము ఎక్కువగా యుండుట. రజసో లోభ ఏవచ అను గీతాశ్లోక ప్రకారము రజోగుణము గలవారికి లోభగుణము ఎక్కువగా యుండును. ధృతరాష్ట్రునికి నా రక్తమునకు జన్మించిన కౌరవులకే రాజ్యముండవలయును అను స్వార్థ రజోగుణము కలదు. దుర్యోధనుడు కూడా రజోగుణియే, నేను రారాజును అనుకొనేటివాడు. ఇట్లు నేను, నా యొక్క అను బీజముల నుండి వచ్చినదియే రాజసము. ఈ రజోగుణ లోభము చేతనే ధృతరాష్ట్రుడు పాండవులకు ఎడారి ఇచ్చినాడు. ఇక తమోగుణమున ఎట్టి వివేకము లేక పరిపూర్ణమైన అజ్ఞానం ఉండును.
కేవలము మాంసాది భోజనములతో జీవించిన బకాసురుడు మొదలగు వారు తమోగుణులు. పరమాత్మ అవతరించినప్పుడు ఆయన సత్వగుణ ప్రకృతిని అధిష్ఠించియుండును. ప్రకృతిం స్వాం అధిష్టాయ అని గీత. అనగా ఆయన స్వభావ గుణము సత్వగుణమే. ఆయన యొక్క షోడశ కళ్యాణ గుణములు సత్వగుణములే. అయితే అవతరించినప్పుడు కొన్ని రాజస తామస గుణములను కూడా అవసరము కొరకు ఆయన కలిగియుండును. ఇంత మాత్రమున అవి ఆయన స్వభావములు కావు. చేతిలో నిప్పును పట్టుకున్నంత మాత్రమున ఆ వ్యక్తికి దహింపు స్వభావము ఉండునా? ఈ గుణముల యొక్క అవసరము అనేక విధములుగా ఉండును. తనను గుర్తించిన వారి విశ్వాసమును కొంతసేపు ఉంచిన తర్వాత దానిని ఆర్పకున్నచో ఆ భక్తుడు ఉద్రేకముతో ఉన్మత్తుడిగా కానీ విగత ప్రాణునిగా కానీ కావచ్చును. కావున నేను మత్తః స్మృతి జ్ఞానమపోహనం చ అని గీతలో చెప్పినాను. అనగా నన్ను గుర్తించు జ్ఞానమునిచ్చి మరలా ఆ జ్ఞానమును నేనే ఉపసంహరించుచున్నాను అనియే అర్థము. అజ్ఞానము ఉద్రేకమునిచ్చి విశ్రాంతినిచ్చును. అందుకే పగలంతయు ఆలోచనలతో ఉద్రిక్తులై రాత్రికాలమందు ఆ ఆలోచనలను పూర్తిగా మరచి నిద్రించుచున్నారు. మరలా ఉదయమున ఆలోచించుట ఆరంభమగుచున్నది. ఇట్లు జ్ఞానము చేత విశ్వాసము అను పగటిని కొంతసేపు కల్పించి మరలా అనుమానము అను రాత్రిని కూడా స్వామియే కల్పించుచున్నాడు. పగలు రాత్రి, శీతము ఉష్ణము, సుఖము దుఃఖము, ద్వంద్వములు ఇవియే సృష్టి ధర్మములు. ఏదియును నిరంతరము పనికిరాదు. అది వెగటు కలిగించి విరిగిపోవును. యశోదకు నోటిలో విశ్వమును క్షణకాలము మాత్రమే చూపినాడు. ఆ క్షణకాల ఉద్రేకముతో ఆమె మరణస్థితిని సమీపించినది. కావున వెంటనే ఆమెకు అనుమానమును కల్పించి ఇది కంటి భ్రమయని తలపింపచేసినాడు. మరలా తన చేష్టలతో మానవ మాతృని వలె ప్రవర్తించి ఆమె అనుమానమును బలపరచినాడు. కావుననే ఆమె జీవించగలిగినది.
కావున భగవానుడు అజ్ఞానము కలిగించుటలో కూడా కరుణాతత్వమునే కలిగి ఉన్నాడు. సాత్విక గుణము ఏ జీవునకు పరిపూర్ణమగునో అతడు అవతార పురుషులతో సమానమగుచున్నాడు. సత్వగుణము పరిపూర్ణము అనగా ఆచరణాత్మకమగు ఆధ్యాత్మిక జ్ఞానము. అట్టి జీవుని అవతారము కొరకు భగవంతుడు ఉపాధిగా ఎన్నుకొనును. అవతారమునకు ఎన్నుకొనుటకు పూర్వము అట్టి జీవుడు భావ అద్వైతములో ఉండును. ఇది భావ కైవల్యము. పూతా మద్భావమాగతాః అని గీత. ఇట్టి సమానత్వమే కైవల్యము. కైవల్యము అనగా ఒకటి అని అర్థము. ఇరువురు ఒకటియే అని అర్థము. ఇట్లు హనుమంతుడు రామునితో సమానుడై జీవన్ముక్తియగు రామ కైవల్యమును సాధించినాడు. పరిపూర్ణ సత్వగుణము అనగా నూటికి నూరు పాళ్ళు స్వార్థము లేకుండుట. హనుమంతునికి ఏ క్షణములో కూడా తనను గురించి పట్టలేదు. ఎప్పుడునూ స్వామి కార్యమునే చేసి స్వామియే సదా సుఖముగా ఉండవలయునని కోరినాడు. స్వామి కూడా తనను గురించి క్షణకాలము ఆలోచించినాడేమో కానీ హనుమంతునకు తాను అన్న భావమే లేదు. తాను అన్న అహంకారమే లేకున్నచో తనకు అన్న మమకారము ఎట్లు వచ్చును? కావుననే స్వామి తనకన్నా హనుమంతుడు అధికుడని యుద్ధములో తన ఓటమి ద్వారా నిరూపించి తన పదవియగు జగత్ సృష్టి స్థితి లయాదులను హనుమంతునికే ఇచ్చివేసినాడు. సూచితరా, సత్వగుణము యొక్క ప్రభావము భగవంతునకే భగవంతుడైనాడు. ఇట్లే రాధయును ఎప్పుడూ కృష్ణుని గురించే ఆలోచించెడిది. నిరంతరము భగవచ్చింతన ధారయే రాధ. ఈ ధారలో తాను తనకు అన్న నలుసులు కనిపించవు. కావుననే రాధకు శ్రీమత్ సింహాసనేశ్వరి పదవిని ఇచ్చినాడు స్వామి. రాధయే హనుమంతుడు, హనుమంతుడే రాధ. ఈ కోతి నాతి ఇరువురు ఒక్కటే. ఇదియే స్వార్థరహితమైన భక్తికి ఆదర్శమైనది. ఈ ఆదర్శములను గ్రహించక తోకతో గంతులు వేయు కోతిగా హనుమంతుని, నీటి కడవను పట్టుకుని యమునా తీరమునకు వచ్చుచున్న యువతిగా రాధను ఊహించు వారి కన్నా అవివేకులు ప్రపంచమున కలరా?
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.